డబ్బులు కాస్త జాలి ఇచ్చారు కదా, కానీ
ఉమ్, ఉమ్,
మళ్ళీ అని తింటేమా
ఉమ్, ఉమ్,
అమ్మా కానీ రేపు నా బొక్క ఎలోతిమ్మా, నా లోపల ఉన్న బొక్క ఎలోతి మళ్ళీ చెత్తలో పడేసి ఇయ్యాల ఎలోతిమ్మా.
ఉమ్, ఉమ్.
అమ్మ ఎవరేమో
ఉందా? ఉమ్,
అమ్మ
ఉమ్.
పోయింది.
అవునా? ఏమో నాన్న,
దోమ నాకే కొడుతున్నది.
దోమలు కరుస్తున్నాయి నాన్న, చంపేద్దాం దోమల్ని.
అమ్మ నాకు ఎత్తుతుంది దోమ.
ఉమ్.
మైరా నేను తిన్నవలే నేను తిన్నవదా జిల్ల బట్టలా
అట్లనే ఉండాలిరా మరి, తెలుసు.
కార్మిక
అట్లా చేస్తేనే కదా మరి ఆడాలి ఆడాలనిపిస్తుంది. గేమ్ అంటేనే స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాలి. చెయ్యాలి చెయ్యాలి అని ఆడాలి. పక్కన వాళ్ళని గుద్దాలి, పక్కన వాళ్ళని తొక్కాలి అని కాదు. బాగా చెయ్యాలి, నేను బాగా నేర్చుకోవాలని ఆడాలి. అప్పుడే మంచిగా చేయలేస్తారు.
మా నీకు తెలుసా, డీజే సాంగ్స్ నాకు ఎంత ఇష్టం తెలుసా?
అందుకేనా మొన్న ట్రైన్ డ్యాన్స్ మస్తు డ్యాన్స్ వేసినావు?
జస్ట్ ఫన్నీ మా, just funny. You know what is the funny meaning? అంటే నవ్వు. అమ్మ చూడు మా, మా సౌండ్.
వాళ్ళ మధ్యలంగా సానిగాడికి కష్టం అవుతుంది.
పోతున్నారు.
ఎవర్రా సాన్వాక్ ఎంత హైట్ ఉంది, వంగితే పైకి లేస్తుంది కదా.
కానీ
అమ్మా చాలా నేను తిట్టినంట వాళ్ళ
ఒక పని చేయము.
సాన్వక్క ఎట్లా చేస్తున్నావు?
అమ్మ అమ్మ అమ్మ, ఇక్కడ ఏమో కనిపిస్తుంది కదమ్మా. అలానే అంతే అమ్మ, అమ్మ చెత్త పడేయను.
ఎవరినిరా?
చూస్తుంది, చెత్త పడేయను అంతే.
ఎందుకురా?
కానీ రోజు అటు అలా చేస్తానే ఉంటా కదమ్మా.
మాస్టర్ అట్లే చేయమన్నాడు కదా.
అమ్మ
ఓహో, బ్యాక్ వస్తున్నారా ఇప్పుడు? Back skating.
Back setting అమ్మా, ఇంకా సెట్టింగ్ బుట్టి సెట్టింగ్.
వెనక స్కేటింగ్ అన్నా బ్యాక్ స్కేటింగ్ అన్నా ఒకటే కన్నా.
అవునా?
అవును, బ్యాక్ అంటే ఇంగ్లీష్లా, వెనక అంటే తెలుగులా. నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా నాన్న, నీకు బ్యాక్ అంటే తెలియలేదా?
నేను ఇన్న నేను ఇన్నిస్తామమ్మ, నీ బ్యాక్ అనే ఉంటా.
బ్యాక్ అంటే ఇది బ్యాక్ అనమాట, వెనక వెనక
నేను మంచి చూస్తున్నా.
అని ఫాస్ట్గా చేస్తుంది back. Nice nice Sanvi, good good good.
అమ్మా, నువ్వే చూడ చాని బుట్టిలు. అమ్మ నీకు నాకు
సాన్వక్కకి రావట్లేదురా సరిగా బ్యాక్.
అమ్మ నీకు నీకు నాకు
నీకు బాగానే వస్తుంది, సాన్వికి రావట్లేదురా.
ఏది నాకా నీకు
పనికి
నేను బాగా అంత పేరు ఉందమ్మా. నేను చిన్న పని
<laughs>
అని వస్తున్నా బాయ్ అని వస్తున్నా. అమ్మ బజ్జి అమ్మ, నీ బజ్జి కంటే నీ తెస్తా. చెప్పాలా?
తెలియదురా, తెలియదు.
తెవాలా?
తెలియదురా.
తెవాలా? బజ్జీలు అంటే బజ్జీలు నీకు తెస్తా అమ్మా.
బజ్జీలా? తెలియదు.
బజ్జీ కామా, అప్పుడు మనం కొనుక్కుంటాం కదా బజ్జీలు.
ఉమ్. <laughs> హనీ చూడరా, నీ వల్ల నీ వల్ల అంటుంది. నేనేమన్నా హనీని?
అమ్మ, బజ్జీలు కాదమ్మా, నువ్వు బజ్జీ చోకే రోజు తింటావు కదా, నేను కూడా తింటా కదా
ఆ, ఉమ్. బజ్జీయా? ఆ.
బజ్జీ చోకే.
ఉమ్,
అప్పుడు నేను చిన్నప్పుడు తిన్నా కదా, నీకు నేను నొప్పి పుట్టింది అన్నా కదా.
ఉమ్, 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 ఉమ్.
అంటే
మైరా, ఎందుకురా వీళ్ళు ఇట్లా సతాయిస్తారు నన్ను?
ఏంటమ్మా, నువ్వు ఇంటికి పోయాక వాడిని తిట్టావు కదా, అందుకే అట్లా సపోర్ట్ చేస్తుంది.
కాదురా, మా ఆ, వాళ్ళే కదరా ఓషన్ పార్క్ తీసుకోమ్మా తీసుకోమ్మా అన్నారు, తీసుకుపోయినా.
అమ్మ, మళ్ళీ బయటికి.
ఆ? ఓషన్ పార్క్ పోయి కింద పడి ఇప్పుడు దెబ్బ తగిలించుకొని అమ్మా అమ్మా అని అంటే క్లాస్ డుమ్మా కొట్టవచ్చా? కొట్టొద్దు కదా.
అమ్మ ఎవరో దాని దావా పోతుంది.
ఉమ్, ఉమ్. ఛీ, అబద్ధాలు చెప్పకరాయి దొంగ.
అవునా?
ఉమ్. సాన్వక్క చూడు ఎంత ముద్దుగా చేస్తావు స్కేటింగ్.
నువ్వే చెయ్యట్టు.
అన్నయ్యతో ఒకటే సత్తాయిస్తుందిరా కదా.
సానియాలు ఒక్కటే
ఆ,
మంచిగా స్కేటింగ్ చేస్తున్నా అన్న, నీకు నా నేను ఇష్టం లేదు కదా.
నువ్వు ఇష్టం లేదా? ఎవరు చెప్పారు?
నువ్వే
ఎప్పుడు చెప్పినా?
పేరే
ఏ నువ్వు నా బంగారు తల్లి నాన్న.
కాదు కానీ బేగల్
అవును, నువ్వు నా చిట్టు తల్లి నాన్న.
నువ్వు వద్దు నేను చేసి కానీ బేగల్ అమ్మ అది
చాన్వక్క అనక్కని వంగబెట్టపోతే
మళ్ళీ నన్నే తిట్టావా
కాదురా, అనక్కని వంగబెట్టపోతే.
అమ్మా? అమ్మా
బయటికి వస్తే ఫెయిల్ అవుతుంది.
అమ్మ దాన్ని మనం అబ్బాయి కదా అని మనం అబ్బాయి కాదు కదా, వేరే వాళ్ళ అబ్బాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాయ్ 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 కలి బాయ్ కలి బాయ్ కలి బాయ్ కలి. అమ్మ తెలుసుగా అమ్మ ఉంది మా అబద్ధం చెప్పి చాండి అబద్ధం చెప్పిన ఉన్నాయన్న.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ పో పో అంటూ
మరి ఎందుకు ఓషన్ పార్క్ తీసుకోమన్నావురా?
ఆడుకో టైం
మరి ఎవరు దెబ్బలు తగిలించుకోమన్నాడు?
పడ్డా. మా నన్ను ఏం చేయమంటావు? ఇక్కడేమో ఏడిపిస్తావు. పో పో, వీడియో కావాలి పో.
మ నేర్చుకోకపోతే ఎట్లా మరి? అడుగువైపు నేర్చుకోవాలి కదా. ఎంత బాగా చేస్తుందో.
అమ్మ ముళ్ళ చెప్పులు ఉంటే ఎక్కువ
అయ్యో అని చెల్లె చెప్పులాంటి కింద ఉన్నాయి.
ఏయ్.
నాకు అది అమ్మ
సాన్వి పాప కూడా ఎంత బాగా చేస్తుందో.
ఎవరా? అలా పడుతున్నాను.
సాన్వి గాడికి రోజు లీటర్ పాలు నాలుగు ఎగ్స్ పెట్టాలి, అప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా
లీటర్ అంటే ఎంత?
సాన్వి గాడు తాగేంత లీటర్ అంటే
అంతేనా?
ఇంట్లో మనం రోజు పాలు ప్యాకెట్ తెస్తాం కదా, అది లీటర్. చిన్న గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ అవుతాయి. అర్థమైందా? Last eight.
నేను ఎట్లాగైనా తప్పించుకొని వచ్చేసాను. ఏం కాదు. ఎంత పెయిన్ అవుతుంది తెలుసా? సేమ్ మైరా డైలాగ్ లేకనే లోపల బ్లడ్ వస్తుందమ్మా.
ఏందమ్మా బ్లడ్ వస్తుందా లోపల? ఎక్కడ? జోకు మరే నవ్వురా.
మైరా నువ్వు కూడా అంటావు కదా లోపల బ్లడ్ వస్తుంది.
ఇటు ఆ చిన్నపిల్ల పాప ఆమె కొనిపిస్తే ఆమె రోజు చేస్తుంది. ఆమె నాకేమో వాళ్ళకి కొనిపించినావు నాకెందుకు కొనిపించలేదు అమ్మ అని ఏడుస్తుంది.
నీకు ఒకటి తెలుసామా? మైరా నన్ను ఏమన్నా తెలుసా? వా ఇగో నేను చెప్పాలా నీకు?
ఏమొద్దు ఇప్పుడు చెప్పకు,
చెప్తా మైరాని కొట్టావు నువ్వు.
కొట్టను,
చూడు ఏమన్నా తెలుసా? నేను బెడ్ పైన పడుకుంటుంటే చచ్చిపో
చెప్పద్దు అన్నవారా?
అన్నది
సారీ చెప్పు,
నేను అన్నలే.
అన్నది మళ్ళీ పిచ్చిపోకమన్నది.
సారీ చెప్పు,
నేను కొట్టక ముందే కొట్టినా నీకు చెప్పింది.
సారీ. సరే సారీ చెప్పు నాన్న, చిన్నపిల్ల
మళ్ళా చూడు ఆమె ఇట్లా చూడు జుట్టు వీకొని చూడు మెడ ఇట్లా వీకుంటు నువ్వు నన్ను కొట్టినావు అని మమ్మీ చెప్తా అంటుంది.
సారీ చెప్పు నాన్న, సా సారీ చెప్పు.
ఆమె వీకొని
అక్క కదా అట్లా అనొద్దు కదా, చెప్పు. మాయరా చిన్నపిల్లలే నాన్న, తెలియక.
చిన్నపిల్ల తెలిసే అన్నది రాసేసి ఇగో నువ్వు చచ్చిపో అన్నావు.
సారీ చెప్పు నాన్న, తెలియదులే. సారీ చెప్పు అక్కకు.
కోపం చేసి పీకి కొడదాం.
నీకు చెప్పవా?
ఏ చెప్పకపోతే నీ కేక్ క్యాన్సల్
ఎందుకు అరుస్తున్నావు అని లోపల ఉన్నసేపు అమ్మ కాలు నొస్తుందన్న బయటకు వచ్చినాక తెగ అరుస్తున్నావు. చిట్టిగా సారీ చెప్తాలే. నువ్వు అన్నావా? అన్నావా అనలేదా?
అన్నది పెద్ద మాట
అనలేదా
అన్నది. నిజం చెప్తా అంటే కేక్ ఉండదు.
అని మాస్టర్కి పిలిచి చెప్పాలా?
ఏమన్నా? అయ్యో సారీ సారీ.
ఏడోకు ఏడోకు, నువ్వు అనలేదులే, ఏడోకు. అన్నవా అనలేదా? ఇప్పుడు అనొద్దు అట్లా, బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడొద్దు, ఓకేనా నాన్న?
నేను అన్నలే.
సరే అక్కకు ఒకసారి సారీ చెప్పు.
కేక్ ఇస్తా, టూ కేక్.
అంటే అబ్బటం మేము.
టూ కేక్స్ ఇస్తా సారీ చెప్తే. నా కేక్ కూడా నీకే ఇస్తా.
సారీ చెప్పు నాన్న.
అమ్మ అమ్మ ఇయ్యను నాకు.
నేను ఇస్తా చెప్పు, సారీ చెప్పు. చెప్పురా ఒక్కసారి సారీ చెప్పు. ఒక్కసారి, ఒకటేసారి చెప్పు సారీ. రుద్దింది చాలేరా, కళ్ళు పోతాయి. చెప్పవా?
సారీ చెప్తే నేను నా స్కేట్స్ ఇస్తా.
చెప్పు.
చాలు.
ఆ, గ-
చూసా, స్కేట్స్ ఇస్తా, దా ఇస్తా.
ఇంకోసారి చెప్పు సారీ గట్టిగా.
చాలు.
Okay, very good, good baby Myra.
అమ్మ స్కేట్స్ కోసం చూస్తా సారీ చెప్పి.
అంత ఇష్టం స్కేట్స్.
చాలు.
చెప్తున్నా కదరా, మీరిద్దరు అమ్మ అమ్మ అని ఏడుస్తారు, ఆమె నేర్చుకుంటుంది, ఆమె స్కే ఆమె ఆమె చాంపియన్ అవుతుంది.
చాలు.